చెప్తాను తర్వాత వాళ్ళు చెప్తారు తర్వాత మన నగరామకృష్ణరాజు గారు పెద్దలు మాట్లాడతారు దీంట్లో దయచేసి అయిపోయిన తర్వాత దాదాపు ఇక్కడ నూట ఇరవై రెండు హ్యాబిటేషన్స్ ఉన్నాయి మనుషులు ఉండేది అక్కడి నుంచి మీ పంచాయతీలు మీరు తెచ్చిని తప్పకుండా ప్రతి గ్రామం నుంచి వచ్చిన పంచాయతీల నుంచి వచ్చిన రిప్రజెంటేషన్స్ తీసుకుని తెలుగులో ఉంటాయి కాబట్టి తర్వాత ఇంగ్లీష్లోకి హిందీలోకి వాళ్ళు తర్జిమా చేయించుకుని చూసి తప్పకుండా మనకి న్యాయం చేస్తారు నేను ఒకసారి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను సార్ బిఫోర్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ దిస్ లేక్ దిస్ ల్యాక్స్ ఆఫ్ పీపుల్ ఆర్ హియర్ వితౌట్ ఎనీ అండర్ గార్మెంట్స్ మెన్ టూ ఫీట్ ఆఫ్ క్లాత్ విత్ ఫోర్ ఇంచెస్ ఆల్వే ఆల్ దేర్ బాడీ దే యూస్ టు లివ్ లైక్ దట్ దెన్ ది చీఫ్ మినిస్టర్ వెంగళరావు వెంకట్రాలు టు మేక్ దేర్ లైఫ్ బెటర్ హీ Gave half a lakh acre land to 144 societies he created, gave half a lacquer like 50 acres, 40 acres, like that. And he provided a cooperative loan for them, which they have to pay. On their part, they do manual work and they build that buns They started eating white rice. Before that, no white rice here, only fish and some vegetable from that till in 1999. In the interim government, వితౌట్ ప్రాక్ట్రిల్ వైల్ లైఫ్ బోర్డ్ దెన్ పాస్డర్స్ ఆఫ్లేరు the demand from the uh, will enter the house first like that they are all doing like that but like board in the 48th meeting decided what all they want mainly three things sir the problem here is after taking over one third has migrated men has migrated for 9 months they will stay out of the. Day. they will, all the remaining men they stayed at 3 o'clock in the morning to 15 20 kilometers they go ంగ్స్ పర్ ది నేషనల్ వైల్డ్స్ డైరెక్ట్లీవెన్ మంత్స్ బ్యాక్ all this area four feet water because of that uh, vijayawada all this water comes and see me and raghuram krishna we are uh, i am in mean, this side of the uh, putelu raghuram krishna adgar is the other side CM we are accepted to take, take all another documents in putelu and uh, this thing my you concern for uh, birds and sanctuary please take చెప్పి అడ్వైజర్ గా ఉండి సిఇసి సెంట్రల్ ఎంపవర్ కమిటీలో ఆయన ప్రముఖ అందరికి సిఇసి సభ్యుల తరఫున వచ్చి నేను చాలా అదృష్టవంతుని ఇక్కడ కొల్లేరు ఇక్కడ ప్రాంతాలను అందరినీ పరిశీలిస్తానికి వచ్చాను మిమ్మల్ని అందరినీ చూశాను డాక్టర్ కామని శ్రీనివాసన్ అండ్ ది అదర్ టు ఎమ్ఎల్ఏస్ అండ్ డాక్టర్ రావ్ ఆల్సో దే హ్యావ్ బ్రీఫ్ డాస్ అబౌట్ ది ప్రాబ్లమ్స్ దట్ యుల్ ఆర్ ఫేసింగ్ యా శ్రీనివాస్ గారు ఇద్దరు ఇక్కడ ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు రఘురామకృష్ణ ప్రభాకర్ రావు ధర్మరాస్ గారు మాకు ప్రాబ్లమ్స్ అన్ని చెప్పారు అండి మా దృష్టికి తీసుకొచ్చారు ఆర్డర్ the విచ్మో ఇవాళ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మేము వచ్చి వాళ్ళు మాకు కొన్ని చెప్పారు దాని ప్రకారం ఇవాళ కొన్ని చూసాం రేపు కొన్ని చూసి ప్రజలకి ఏది అవసరమో అది మేము తప్పకుండా చేస్తామని చెప్పారు కండక్ట్ చేశారు అలా ఆయన ఆయన చీటాసు మహారాష్ట్రలో ఆయన అన్నారు అందరూ నిష్ణాతులు వాళ్ళు సుప్రీంకోర్టులో పర్యావరణంతో పాటు ఏం చేయాలని కొన్ని ఏమేమి చూడాలో కూడా చెప్పారు అవన్నీ చూసి ఆ లిమిటేషన్స్లో మేము తప్పకుండా మేము న్యాయం చేస్తాం థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఇటువంటి స్థానిక శాసనసభ్యులు పెద్దల కామినేని శ్రీనివాస్ గారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు ఇది మన శ్రీనివాస్ గారు చెప్పినట్లుగా ఆకరి అవకాశం ఒక పక్క రైతులు జనాయితీదారులు ఎవరైతే ఈ ప్రాంతంలో లేకుని నమ్ముకొని అనాదిగా పుట్టి అనాదిగా పెరిగి ఇక్కడే ఉన్నటువంటి వారి యొక్క మనోభావాలు అదేవిధంగా పక్షులు కూడా కాపాడుతూ కమిటీ వారు తగిన న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీనివాస్ గారికి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను అందరికీ గ్రామస్తులందరికీ కూడా నమస్కారం ఈరోజు కొల్లేరు సమస్య అనేది చాలా కాలం నుంచి నడుస్తున్నటువంటి ఒక విధమైనగా చెప్పాలంటే చాలా క్లిష్టమైనటువంటి సమస్య సమస్య అనే దానికన్నా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులు వేరే అభయరణ్యూ బర్డ్ సాంచురీ కానీ ఇతర నోటిఫికేషన్స్ ఇచ్చేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ ఇతర అంశాల గురించి కానీ దాని అన్నీ కూడా పరిగణనలో తీసుకుంటూ జత జతలు ఉన్నాయి అంటే ఒక సాంక్చురీ కూడా అక్కడే ఉంది గ్రామం కూడా అక్కడే ఉంది ఇండ్లు కూడా అక్కడే ఉన్నాయి బతుకు తెరువు కూడా అక్కడే ఉంది వాళ్ళ వ్యవసాయ భూములు కూడా అక్కడే ఉన్నాయి పక్షులు కూడా అక్కడే ఉన్నాయి పక్షులు ఇతర జీవ వైద్య విధానం కూడా అక్కడే ఉంది సో అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుంటూ ఈరోజు పర్యావరణానికి హాని కలగకుండా అదేవిధంగా గ్రామస్తులకి కూడా న్యాయం జరిగేటట్టు ఆనరబుల్ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకి సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ అంటే సామాన్య ఉదయం అయినటువంటి బాడీ కాదు అంటే సుప్రీంకోర్టుకి ఒక భాగం అంగంగా సుప్రీంకోర్టు తరఫున వాళ్ళు వచ్చి ఇది చూడటం అనేది జరుగుతున్నది కాబట్టి వాళ్ళు మీ పరిస్థితులను కూడా చూశారు ఈరోజు కూడా చూశారు రేపు కూడా మనం కొన్ని ప్రాంతాలు ఇతర కొన్ని ప్రాంతాలకి తీసుకువెళ్ళటం జరుగుతుంది అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది గౌరవనీలో శ్రీ కామినేని శ్రీనివాస్ గారు ఇతర శాసనసభ్యులు అందరూ కూడా అన్ని విషయాలని ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది ఇదే ఇందాగా సిఈసి చైర్పర్సన్ను గోయల్ గారు చెప్పిన విధంగా వాళ్ళకి ఉన్నటువంటి పరిధుల లోపల వాళ్ళు సుప్రీంకోర్టు ఏ విధంగా వాళ్ళకి ఆదేశాలు ఇచ్చిందో ఆ పరిధుల లోపల వాళ్ళు మీ పరిస్థితుల్ని కూడా చూస్తూ వాటిని సుప్రీంకోర్టుకి నివేదించడం అనేది జరుగుతుంది తదుపరి సుప్రీంకోర్టు ఏ విధంగా వారు మార్గనిర్దేశనం చేస్తారో దాని ప్రకారంగా ముందుకు తీసుకెళ్ళటం జరుగుతుంది అభిమాన ఎమ్మెల్యే డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారికి చంద్రప్రకాష్ గోయల్ గారు అనంతరాము గారు నాకు చిరకాల స్నేహితులు ప్రిన్సిపల్ స్పెషల్ సిఎస్ గారు ఇంకా జిల్లా అధికారులు నా తోటి ఎమ్మెల్యేలు మీరందరూ టైగర్గా పెద్ద ఈ ఏరియాలో నాకన్నా ఎక్కువ కోడి పందాలని పుట్టిన దగ్గర నుంచి ప్రోత్సహించే ప్రభాకర్ గారు నా సోదరుడు ధర్మరాజు మా చిన్నప్పటి నుంచి మా బాపిరాజు గారు ఇక్కడ పోటీ చేసిన దగ్గర నుంచి విట్లు గారు ఎంతో పరిచయం అలాగే ఎమ్మెల్సీ వెంకటరమణ తమ్ముడు ధర్మరాజు ఇంకా నాయక్ గారు ఇతర అధికారులు చాలామంది ఉన్నారు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం మీరందరూ ఈ కొల్లేరు గురించి ఎంత బాధపడుతున్నారో నాకు చాలా వరకు తెలుసు కానీ మీ అందరి బాధ తూకంలో ఓ పక్కేస్తాయి కామినేని శ్రీనివాస్ గారు పడిన బాధ మీ అందరికన్నా ఎక్కువని నేను చెప్పగలను ఎందుకంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఆయన పడిన ఆవేదన తర్వాత ఆయన ఆయన పిల్లల్ని చూడటానికి ఒక వారం రోజుల పాటు అమెరికా వెళ్ళాలి అని ప్రోగ్రాం పెట్టుకుంటే ఈ లోపు అనుకోకుండా ఈ టూర్ రావటం ఆయన క్యాన్సిల్ చేసుకుని ఉండిపోయి వీళ్ళతోటి మాట్లాడుతూ ఎందుకంటే మీ కష్టం ఆయన తెలిసినంత బాగా ఎవరికీ తెలియదు కాబట్టి ఆయన అది ఎక్స్ప్లెయిన్ చేయడానికి మేము ముఖ్యమంత్రి గారితో కూడా రెండు మూడు మీటింగ్లు అయినప్పుడు కూడా ఆయన ముఖ్యమంత్రి గారిని ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఆయనకి పర్యావరణాన్ని చూసుకోవాలి అలాగే ప్రజల్ని చూసుకోవాలి ఆయన్ని మరి మనందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు చాలా స్ట్రిక్ట్ మనిషి అటువంటి మనిషి మనిషిని కూడా ఆయన పూర్తిగా మీ వైపే మొగ్గేలాగా చంద్రబాబు నాయుడు గారిని ఆయన ఒప్పించటం జరిగింది ఈ జీరో సైజులు అనేది నాకు పెద్ద పరిచయం తక్కువ ఎందుకంటే నేను క్రితం ఎంపీ అయినా నేను ఇక్కడికి పెద్దగా రాలేకపోయాను అది కూడా చెప్పారు సో అని చేత నాకున్న అవగాహన తక్కువ బట్ ఈ సంవత్సరంలో కొల్లేరు మీద ఎందుకంటే కామినేని గారు నేను ఆల్మోస్ట్ రోజు మాట్లాడుకుంటూ ఉంటాం కాబట్టి ఎప్పుడు బొద్ధన లేదు సాయంత్రం లేదు నాకు కొల్లేరు నా రైతులు తప్పితే ఇంకో గొడవ లేదు తప్పకుండా ఆయన చూసిన తర్వాత మీకు పూర్తి జాయిన్ జరుగుతుందన్న నమ్మకం నాకు పూర్తిగా వచ్చింది ఇప్పుడు ఈ కాస్త సమయాల్లో ఈ అధికారులతో కూడా నేను మాట్లాడుతూ ఈ సమయాన్ని కూడా వినియోగించుకొని కొన్ని మీ సమస్యలన్నీ కూడా చెప్పడం జరిగింది పర్యావరణం నూటికి నూరు రూపాయలు అవసరం కోర్టులు ఒకవైపే చూస్తాయని మనం అనుకోవద్దు మరి గతంలో ఎలా ఉన్నప్పటికీ కూడా మొన్న సుప్రీంకోర్టు చాలా సంవత్సరాల తర్వాత మరి దశాబ్ద ఉన్నర తర్వాత పర్యావరణంతో పాటు ప్రజల రక్షణ అంటే ఎన్నాళ్ళు ఆధారపడి ఉన్నారు ప్రజల బాగోగులను కూడా చూసుకుంటూ మనం నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి మరి చీఫ్ జస్టిస్ గారు మాట్లాడటం అనేది మరి చాలా గొప్ప పరిణామంగా మనం చెప్పుకోవాలి మరి సుప్రీంకోర్టుకి రిప్రజెంట్ చేయడానికి మరి న్యాయవాదుల్ని మరి నియమించుకోవాలి ఆ న్యాయవాదుల నియామకం దగ్గర నుంచి కూడా అహెర్నెస్లో మరి మీ ఎమ్మెల్యే గారు చాలా కష్టపడ్డారు సో ఐ మేక్ అన్ అపీల్ టు గోయల్జీ అండ్ యువర్ టీమ్ సి నో డౌట్ వీ హ్యావ్ టు ప్రొటెక్ట్ ద ఎన్విరాన్మెంట్ దట్ ఈస్ ఆల్ ఆఫ్ వీ ఫర్ ఇట్ అట్ ద సేమ్ టైమ్ వెల్ దివర్ ఫిక్స్డ్ ద కాంటూర్స్ They did not follow the exact uh, the pattern in the right way. Though they say it is uh, contour three, so a lot of area which is between three and four is also coming within contour three. So that uh, methodology that you kindly recheck, and the Gerard lands which are owned by the people within that restricted area. So we are ready. In fact, our honourable CM also. When we discussed, we have to take care of the people but not at the cost of the environment. So, we will give alternate land around the fifth contour to them. We will give the government land. If government land is not available for smaller extent, we will somehow or other compensate them. So, we will have to protect the environment is my first motto. That he made it very clear to us. In fact, Anand Rao and all officers, ji all were there so we all have concerns uh, to totally be in line with you and leaving that crucial zone for the birds the rest of the area uh, which is the lands which were owned by them since ages if that can be left apart so all of us would be really uh, grateful for that and undoubtedly in fact uh, before coming i was interacting with one mlc here in fact if anybody kills any bird they had imposed a penalty of 1 lakh on their own it is not government act or anything that is the concern they were showing uh, for the birds which are coming from siberia and many parts of the world సో దే డూ ఆల్సో టు బర్డ్స్ బట్ దే ఆర్ ఆల్ కమిటెడ్ టు ప్రొటెక్ట్ ద ఎన్విరాన్మెంట్ సో దట్ ఈస్ దోత్ దే విల్ ఆల్సో గివ్ యూ మీరు అందరూ ఏ పక్షిని కూడా చంపమని ప్రమాణం చేస్తూ మరి ఆయనకు ఒకసారి మీరు లిస్ట్ చెప్తే చంపితే లక్ష రూపాయలు ఫైన్ అండి మా ఎక్కడో పుట్టి ఐఏఎస్ గా ఇక్కడ ఉండి ఇంత చేస్తా నా వెట్టి సెల్వి గారిని మాట్లాడాల్సిన కోరుతాను సైట్లో కూడా చాలా మీటింగ్లు దీనిపైన జరిగాయి ఇక్కడ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున కలెక్టర్ గా నేను చేయవలసింది మీ వాయిస్ అని ఇంతమంది ఉన్నారు ఇన్ని కుటుంబాలు ఉన్నాయి కొల్లేరు పైన ఆధారపడి ఉన్నారని చెప్పిన మీ వాయిస్ అని మీరు ఎట్లా ఉంటున్నారని చూపించాలి ఈ రోజు మీ అందరూ చూడడానికి హ్యాబిటేషన్ విజిట్ చేయడానికి కోసమే మన కమిటీ మెంబర్స్ కూడా వచ్చి ఉన్నారు ఇంత దూరం వాళ్ళు కూడా ట్రావెల్ చేసి మార్నింగ్ నుంచి చాలా ఓపికగా చూస్తూ ఉన్నారు ఎక్కడ దారిలో ఎవరు ఆపితేనో వాళ్ళ రిప్రజెంటేషన్ తీసుకోవడం వాళ్ళు ఏమైనా చెప్తే విన్నాడో మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తోటి కోఆర్డినేట్ చేసుకొని అన్ని చూపిస్తాము మీ తరపుగా మీరు ఏం చెప్పవలసింది అనుకుంటున్నారో ఒక డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటర్గా నేను కూడా ఎన్విరాన్మెంట్ ని బ్యాలెన్స్ చేసుకోవాలి ప్రొటెక్ట్ చేసుకోవాలి మూడు లక్షల మంది మీ అందరూ ఉన్నారు దీంట్లో మిమ్మల్ని ప్రొటెక్ట్ రెస్పాన్సిబిలిటీ మాకు ఉన్నాయి సో మనం గవర్నమెంట్ తరఫున మనం చెప్పవలసిన పాయింట్ అంతా మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ ద్వారా మన ఎలక్టర్ రిప్రజెంటేటివ్ ద్వారా మన అడ్మినిస్ట్రేషన్ తరఫులు కూడా ఖచ్చితంగా మనం సిఈసీ కమిటీ ముందు పెడతాము వాళ్ళు మళ్ళీ డిస్కస్ చేసుకొని మనకు ఒక పాజిటివ్ రెస్పాన్స్ వస్తారని నేను కూడా కోరుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చిన చాలా ధన్యవాదాలు చాలా షార్ట్ నోటీస్ లో మీ అందరూ ఇక్కడ చాలా ఓపికగా గా డిసిప్లిన్ గా అట్లా మీకు సైలెంట్ గా కూర్చున్నది నాకు చాలా సంతోషంగా ఉన్నాయి ప్రతి ఒక్క వాయిస్ ను మనం రికార్డ్ చేసుకున్నాము మీ తరఫున మనం చేయవలసిన ఇన్ఫర్మేషన్స్ ఇవ్వాల్సిన అన్ని కూడా మనం సిఈసీ కమిటీ ముందు మనం సబ్మిట్ చేస్తాము ఇంకా మంచి డెసిషన్ వస్తుందని మనం ఎదురు చూస్తాం కొల్లేరులో పుట్టాము సార్ మీరు కొంచెం ట్రాన్స్లేట్ చేస్తే నాకు ఇంగ్లీష్ పూర్తిగా రాదు ప్లీజ్ గివ్ మీ మైక్ కొల్లేరులో పుట్టాము కొల్లేరులోనే పెరిగాను మా నాన్నగారు ఆర్మీ ఆఫీసర్ కొల్లేరులోనే ఆర్మీ ఆఫీసర్ ఇక్కడికి ఒరిస్సా నుంచి పదమూడు వందల థర్టీన్త్ సెంచురీలో గజపతి రాజు కాలంలో ఇక్కడికి మేము వచ్చినాం వలస వచ్చినాం అప్పటి నుంచి కొంతమంది యుద్ధం ఇక్కడ కోట ఉంది సార్ మీ బ్యాగ్ని ఆ కోటలో యుద్ధం చేసి ఓడిపోయిన తర్వాత కొంతమంది వెళ్ళిపోయారు బ్యాగ్కి కొంతమంది ఇక్కడ స్థిరపడిపోయాం కొల్లేరు చుట్టూ వడ్డీ కమ్యూనిటీ సమ్ ండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ దే ఆల్ మైగ్రేటెడ్ ఫ్రమ్ ఒరిస్సా దే కేమ్ ఫర్ ఏ వార్ అండ్ ఆఫ్టర్ దట్ దే లెఫ్ట్ అండ్ దే ఆర్ ఆల్ లివింగ్ సిన్స్ ఆల్మోస్ట్ నైన్ హండ్రెడ్ ఇయర్స్ ఓకే సార్ తర్వాత నైన్టీన్ సిక్స్ అప్పటి వరకు వ్యవసాయం చేసుకునేవాళ్ళం ఫార్మింగ్ ఫిష్ ఫార్మింగ్ ఫ్లడ్ వచ్చినప్పుడు జూన్ నుంచి ఫిబ్రవరి వరకు చేప్ర కల్చర్ చేసేవాళ్ళం సార్ ఫిబ్రవరి టు నెక్స్ట్ జూన్ వరకు దాగా పని ఆరు ప్యాడీ ఇచ్చేవాళ్ళం సార్ అది అందుకే నేను దయచేసి నో దే యూస్ టు హ్యావ్ దే యూస్ టు హ్యావ్ ఫిషింగ్ దిస్ థింగ్ అండ్ దే యూస్ టు లివ్ ఇన్ సమ్మ దే యూస్ టు టేక్ వాటర్ అవుట్ అండ్ దే యూస్ టు హ్యావ్ దే యూస్ టు హ్యావ్ కల్టివేట్ దిస్ ప్యాడీ దే యూస్ టు హావ్ ఈవెన్ ఐ నో దట్ యా పట్టాభూముల్ని ఏదైతే మీరు ఎయిటీన్త్లో శ్రీనివాస్ గారు పట్టుదల పట్టి జీఎస్ కమిటీ తమరు ఇక్కడ ఏదైతే పంపారో గవర్నమెంట్ మారటం వల్ల జాప్యం జరిగింది కనుక పట్టాభూముల్ని డీపాం పట్టాలని మీరు ఎయిటీన్ సూచించిన విధంగా ఒక పక్కకి తీసుకొచ్చి మిగిలిన భూమి ఏదైతే ఉందో సెవెంటీ సెవెన్ ఎకర్స్ కాకుండా ఏడు వేల ఐదు వందల ఎకరాలను కూడా కేటాయిస్తే ఒక పాత ఓల్డ్ కృష్ణా జిల్లాలో ఉన్న ప్రజలకు కూడా న్యాయం జరుగుతుంది అది కాకుండా ఎన్ఆర్జీఎస్ సార్ ఈ రోజు ఇదంతా గ్రాస్ ఉంది సార్ ప్లీజ్ సార్ బో వీడ్ దీని వలన వాటర్ ఫ్లో ఉండదు సార్ బ్యాంబో వీడ్ ఆ బీడ్ వలన దానికి ఎన్ఆర్జిఎస్ వర్తించదు అంటున్నారు సార్ కాఫీ తోటలు మాత్రం పెంచుతున్నాం సార్ ట్రైబల్ ఏరియాలో మైకి ఇక్కడ శాండ్వుడ్ కానీ ఇంకొకటి కానీ లేదు సార్ టేక్వుడ్ కానీ లేదు ఈ బ్యాంబో వీడ్ తూడు గురపడెక్క గ్రాస్ ఉంటుంది దాన్ని రిమూవ్ చేయడానికి ఎన్ఆర్జీఎస్ ని మహాత్మా గాంధీ ఎన్ఆర్జీఎస్ ని ఆలోచించమని ఎమ్మెల్సీగా ఎంపవన్ కమిటీ వారిని చీఫ్ సెక్రటరీ కూడా శ్రీనివాస్ గారి కొల్లేరు తరపున మరోసారి విన్నవించుకుంటున్నాను సార్ అందరికీ కూడా పేదాభివందన ఎమ్మెల్సీలు ఉన్నారు మొత్తం అందరూ కొల్లేరు విషయంలో ఒకే మాట మీద ఉంటాం మనం నిజంగా ఇప్పుడు దాకా ఎప్పుడు చూడాల అందరూ కొల్లేరు విషయంలో అందరూ సానుకూలంగా ఉన్నారు ఇప్పుడు పెద్దలు కేంద్ర మంత్రి రోజు శ్రీనివాస్వామి గారిని మాట్లాడవలసి కోరుతున్నాను ఈరోజు ఈ కొల్లేరు ప్రాంత సమస్య మీద ఇది అనేక దశాబ్దాలుగా ఉన్నటువంటి సమస్య దీనికి సెంట్రల్ ఎంపవర్ కమిటీ సిఇటి కమిటీ నియమించబడి ఈ ప్రాంతానికి ఈ రోజు ఆ కమిటీ రావడం అనేది ఈ ప్రాంత ప్రజల యొక్క సాధించినటువంటి మొట్టమొదటి విజయంగా నేనైతే భావిస్తూ ఒక అనిశ్చితమైనటువంటి వాతావరణంలో గందరగోళ పరిస్థితి ఈ ప్రాంతంలో ప్రజల యొక్క రైతుల యొక్క ఇబ్బందులు ఫిషర్మెన్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఇబ్బందులు అయితే పర్యావరణానికి సంబంధించినటువంటి కొన్ని ఇష్యూస్ కారణం లేకపోతే కొన్ని సుప్రీంకోర్టు తీర్పులు కానివ్వండి రకరకాల కారణాలతో గత అనేక సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ప్రజలు ప్రజల యొక్క మనుగడ ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితి ప్రయత్నాలు చేసినటువంటి కారణంగా కొంతమంది అధికారులు ఇది ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదు అని నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేసినా కూడా ఏమైనా ఈ ప్రాంతంలో అన్యాయం జరుగుతుంది ఈ బౌండరీస్లో లో చాలా జరాయితీ భూములు కూడా ఉన్నాయి మత్స్యకారులకు ఉన్నటువంటి హక్కులు కూడా హరించి వేసిపడ్డాయి ఇందులో అనేటువంటి ఒక ఆలోచన కారణంగా ఢిల్లీ ముఖ్యమంత్రి గారు వచ్చిన ఢిల్లీలో ఉన్నటువంటి ఎవరైతే ఎన్విరాన్మెంట్ మినిస్టర్ భూపేంద్ర యాదవ్ గారిని మన సహస్లు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సచికుమార్ యాదవ్ గారి ద్వారా వారిని కలవడం వీటన్నిటి కారణంగా తర్వాతగా మన రైతులు సుప్రీంకోర్టులో వేసినటువంటి పిటిషన్ ఆధారంగా తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఎలాగో మా ఆంధ్రప్రదేశ్కి తెలుగు రాష్ట్రాలకి దేశానికే కానీ వాళ్ళ కొల్లేరుకు వచ్చిన మీరు దేవుడి సార్ మాకు ఎందుకంటే ఇప్పటికి వరకు వచ్చిన కమిటీలో ఏ కమిటీ కూడా కొల్లేరు ప్రాంత వాసుల సమస్యను ఎవరు అడిగి తెలుసుకోలేదు సార్ మొట్టమొదటిగా ఈ రాష్ట్ర గవర్నమెంట్ పూర్తిగా రాజకీయ నాయకులుగా మేము చెప్పకూడదు మా ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఇక్కడికి తమరు మిమ్మల్ని తీసుకొచ్చారు మా బాధ ఒకటే మేము ఏమి అడగట్లేదు సార్ పక్షుల్ని మేము మనస్ఫూర్తిగా ప్రేమిస్తాం వాటిని పూర్తిగా కాపాడుతాం సార్ మాకు డెబ్భై ఏడు వేలు ఎకరాలు అందులో కొంత మాత్రం మాకు ఇవ్వండి ఎక్కువ పక్షులు తీసుకోండి మేము బ్రతకడానికి మేము బ్రతకడానికి అవసరం సొసైటీ చెరువులు సార్ అలాగే శ్మశానం కూడా కాంటూరులోనే ఉంది రోడ్లు మేము ప్రయాణించే రోడ్లు కూడా కాంటూరులోనే ఉన్నాయి అవి మాకు తప్పనిసరి చేసి పెట్టమని అడుగుతున్నాం సార్ ఒకటి మాకు వెంకటేశ్వర స్వామి సారీ ఐఎమ్ ఆల్సో స్పీకింగ్ ఇన్ తెలుగు ఏ వీఆర్ యు ఆర్ లిటర్లీ అవర్ గాడ్స్ నో బడి కేమ్ టు అస్ అండ్ డిస్కస్ అండ్ దే నో దీస్ ప్రాబ్లమ్స్ బికాస్ అవర్ ఈవెన్ బరియల్ గ్రౌండ్స్ ఆర్ ఇన్ కాంటూర్ వి డో వీ డోంట్ నో వాట్ టు డూ ద రోడ్స్ ఆర్ ఆల్సో హ్యావింగ్ లాట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ మనకి రెండు సెంట్ల స్థలం ఇది అంతా కాంటూర్లో ఉంది కాబట్టి ఇరుగ్గా ఉన్న ప్రాంతం పక్కన కట్టుకోవడానికి రెండు సెంట్ల స్థలం దాన్ని పూడ్చుకోవడానికి బెరం పూడ్చుకోవడానికి పర్మిషను ఇప్పించమని కోరుతున్నాం కానీ అంతకు మించి కొల్లేరు ఏమీ పాడు చేయం సార్ మేము గంధవ చెక్కలు కానీ ఇక దొంగలు సార్ ఓన్లీ కొల్లేరు మేము బాగుంటేనే కొల్లేరు తెల్లగా ఉంటుంది మేము ఉండకపోతే కనుక కొల్లేరు అలా చెత్త అయిపోతుంది సార్ మేము ప్రతిరోజు దోనుల్లో వెళ్తూ బాగు చేస్తూ ఉంటాం ఓన్లీ స్టే ఇన్ కొల్లేరు కొల్లేరు క్లీన్ అదర్వైజ్ ఇట్ విల్ బి ఆల్ దిస్ దిస్ ఇస్ కాల్ కిక్కి సార్ దిట్స్ రూట్స్ విల్ బి అండ్ ఇట్ ఆల్ ది ఫ్లో ఆఫ్ వాటర్ ఆల్సో ఇట్ సార్ తప్పనిసరి ఇక్కడికి వచ్చిన వారందరు కోరిక ఈ మూడు లక్షల జనాభాని మీరు దృష్టిలో పెట్టుకొని మాకు బ్రతికి దేరువుకి ఏదైనా చూపించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను సార్

నూతన విద్యా సంవత్సరంలోకి అడుగు పెడుతున్న విద్యార్థిని విద్యార్థులకు నాణ్యమైన స్కూల్ మరియు కాలేజ్ కు ఇదే సరైన అవకాశం మీ ఏలూరు చందనా బ్రదర్స్ షాపింగ్ మాల్లో బ్యాక్ టు స్కూల్ సేవ్ ఏలూరు మరియు పరిసర ప్రాంతాలలోని అన్ని స్కూల్ మరియు కాలేజీల యూనిఫామ్స్ స్కూల్ షూస్ స్కూల్ బ్యాగ్స్ పై నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ప్రత్యేక తగ్గింపు ఉత్తమ నాణ్యత అత్యుత్తమ క్వాలిటీ లభించును అన్ని స్కూల్ కాలేజ్ బ్యాగ్స్ మరియు షూస్ మా ప్రత్యేకత ప్రతి విద్యార్థికి మన్నికైన స్కూల్ కాలేజ్ యూనిఫామ్స్ లభించును విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్ మెయిన్ బజార్ ఏలో